ఈ వీడియోలో చామగడ్డలతో ఒక మంచి టేస్టీ కర్రీ అయితే ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. రెగ్యులర్గా చేసుకునే పులుసులా కాకుండా కాస్త డిఫరెంట్గా మసాలా యాడ్ చేసి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా కుదురుతుంది. రైస్లోకి అయితే ఇదొకటి కలుపుకుని తింటుంటే ఇంకా తింటూనే ఉంటే అంత బాగుంటుంది అనమాట. అసలు మీరు చామగడ్డ అంటే నచ్చదు, చామదుంపలు నచ్చదన్న వాళ్ళు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు ఇకపైన నచ్చుతుంది, అంత బాగుంటుంది. దీన్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఫస్ట్ కుక్కర్లోకి నేను పావు కేజీ వరకు చామదుంపల్ని చక్కగా కడిగి తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి కాస్త సాల్ట్ అలాగే వాటర్ యాడ్ చేసుకోవాలండి. చామగడ్డలు సగం మునిగేంతలాగా వాటర్ యాడ్ చేసుకున్నట్టయితే సరిపోతుంది. మూత పెట్టి రెండు నుంచి మూడు విజిల్లు ఉడికించుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ప్యాన్లోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ సోంపు, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని చక్కగా మీడియం ఫ్లేమ్ పైన వేయించుకున్న తర్వాత ఇందులోకి కొబ్బరి యాడ్ చేసుకోవాలండి. రెండు చిన్న ముక్కలు కొబ్బరిని ఇలా కాస్త చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను, పచ్చి కొబ్బరి. అలాగే ఈ సైజులో అల్లం తీసుకున్నట్టయితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని కూడా మనము మీడియం ఫ్లేమ్లోనే పెట్టి మరో ఒకటి నుంచి రెండు నిమిషాలు అలా లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత చల్లారనిచ్చి మిక్సీ జార్లోకి తీసేసుకొని ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ చక్కగా మనం మొత్తం దీన్ని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఈ విధంగా పేస్ట్ లాగా బాగా స్మూత్గా గ్రైండ్ చేసి పెట్టేసుకోవాలండి. ఈలోపు మనకు రెండు విజిల్లు అయితే వచ్చేసి ఉంటాయి. కాస్త కుక్కర్లోని ప్రెషర్ రెడ్యూస్ అయిన తర్వాత ఓపెన్ చేసేసుకుందాం. ఇలా ఓపెన్ చేసిన తర్వాత నేను ఇప్పుడు చూపిస్తున్నా చూడండి, కొంచెం గట్టిగా మనం ప్రెస్ చేస్తే లోపలికి ఈజీగా ఫోర్క్ అయితే దిగిపోయింది, లోపలంతా కూడా బాగా ఉడికిపోయింది అనమాట. దీన్ని ఒకసారి కడిగేసి దీనిపైన ఉన్న పొట్టు అయితే మనం రిమూవ్ చేసేసుకోవాలి. చక్కగా ఉడికిన తర్వాత ఈజీగా రిమూవ్ చేసేసుకోవచ్చు అండి, పెద్దగా కష్టమే ఉండదన్నమాట. ఇలా అన్నిటికీ మనము పైన పొట్టు అనేది రిమూవ్ చేసేసుకొని దీన్ని మనం కావాల్సిన సైజులోకి ముక్కలుగా కట్ చేసుకోవాలి. నాలుగుగా అయినా రెండుగా అయినా ఎలాగైనా కట్ చేసుకోవచ్చు అండి. తర్వాత ప్యాన్లోకి రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని తీసుకోండి. ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అంత పోపు దినుసులు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతుల్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ చక్కగా చిట్పట్లాడి బాగా వేగేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇవి వేగిపోయిన తర్వాత మాత్రమే ఇందులోకి ఒకటి నుంచి రెండు పచ్చిమిర్చి చీలికలు, కరివేపాకు రెమ్మలు, వెల్లుల్లిపాయ రెబ్బలు అయితే నేను ఇక్కడ మూడు మీడియం సైజ్వి మొత్తం పొట్టంతా తీసేసి యాడ్ చేసుకున్నానండి. అలాగే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ తరుగు బాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని ఇందులోకి ఒక పావు టీ స్పూన్ అంత పసుపు, రుచికి సరిపడా ఉప్పును యాడ్ చేసేసుకొని చక్కగా కలుపుకుంటూ ఉల్లిపాయల్లోని పచ్చివాసన పోయేంత వరకు వీటిని వేగనిస్తే సరిపోతుంది.
ఈ విధంగా ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజ్ టొమాటోని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకుని, టొమాటోలు మనకు మెత్తగా అయిపోయి పైన చర్మం అనేది సపరేట్ అయ్యేంత వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ముద్దగా మనకు ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం మసాలా పేస్ట్ అయితే గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకుని మసాలాలు అంత పచ్చిగా ఉంటాయి కదండి, దాన్ని పచ్చివాసన పోయేంత వరకు కాసేపు దీన్ని ఫ్రై అవనిచ్చి ఇందులోకి మనం కారం పొడి యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం పొడిని యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా కారం పొడి యాడ్ చేసి చక్కగా కారం పొడి కూడా బాగా కలిసి చూడండి మొత్తం అంతా ఈ విధంగా ముద్దగా అయిపోవాలి. ఇలా బాగా ఉడికిన తర్వాత మాత్రమే ఇందులోకి మనం చింతపండు గుజ్జు అనేది యాడ్ చేసుకోవాలి. నేను ఒక మీడియం సైజ్ చింతపండుని తీసుకుని నానపెట్టి దాని గుజ్జు అనేది సపరేట్ చేసి యాడ్ చేస్తున్నానండి. ఇలా మొత్తం అంతా మనం చింతపండు రసం అనేది యాడ్ చేసేసిన తరువాత ఒకసారి కలుపుకొని బాగా కలిసేలాగా కొంతసేపు ఉడికించుకోవాలి. ఇలా కాసేపు ఉడికి మొత్తం అంతా దగ్గర పడడం స్టార్ట్ అవుతుంది కదా, ఆ టైంలో ఇందులోకి మనకు వాటర్ ఎంతైతే కావాలో అంత యాడ్ చేసేసుకోవాలి. కర్రీ ఎంత కావాలనుకుంటారో అంత యాడ్ చేసుకోండి. నేనైతే ఒక మీడియం సైజ్ గ్లాస్లో ఒకటిన్నర గ్లాస్ యాడ్ చేశాను. అలాగే కొంచెం కొత్తిమీర తరుగు వేసేసి మొత్తం బాగా కలిపేసిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న చామదుంపల్ని కూడా వేసేసి కలుపుకుంటూ చక్కగా ఇలా చిక్కబడినివ్వాలి. ఫైనల్గా మరి కాస్త కొత్తిమీర యాడ్ చేసి కలిపేసుకుంటే మన చామదుంపల కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చామగడ్డల్ని మనము వాటర్ యాడ్ చేసి ఉడికించుకునే టైంలో వేసేస్తాం కదా, అలా కర్రీతో పాటు ఉడికినట్టయితే వాటిలోకి టేస్ట్ అనేది చక్కగా కలిసిపోతుందన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సింపుల్ ప్రాసెస్ అండి, బట్ మనం రెగ్యులర్గా చేసుకునే దానికంటే కూడా కాస్త భిన్నంగా రుచి చాలా బాగుంటుంది. అన్నంలోకి అయితే సూపర్గా ఉంటుందండి. ట్రై చేసి నచ్చినట్టయితే లైక్, షేర్ ఇంకా కామెంట్ చేసేసేయండి. అలాగే ఛానల్ని మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి.